కమలనాథులతో కలిసి నడిచేందుకు సిద్ధమవుతుంది తెలుగుదేశం పార్టీ. ఆల్రెడీ కలిసే ఉంది కమలంతో Janasena పార్టీ. కానీ ఇప్పుడు ఈ కలయిక వల్ల Pawan బాబుల మధ్య ఈ వియ్యం కయ్యాన్ని తీసుకురాబోతుందా? ఇదే చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు వీళ్ళిద్దరి మధ్య వియ్యం ఉంది, అటు బీజేపీతో Janasena కు వియ్యం ఉంది, కానీ ముగ్గురికి ట్రయాంగిల్ వియ్యం అయితే లేదు. ఇప్పుడు కనుక ఈ పొత్తు ఓకే అయితే ముగ్గురు ఒకటవుతారు. కానీ సీట్లు కేటాయించేది, ఎవరికి ఎన్ని సీట్లు ఇవ్వాలని డిసైడ్ చేసేది తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీ అధినేత Chandrababu నాయుడు గారు. కాబట్టి సీట్ల లెక్క విషయంలో తేడా వస్తే ఇప్పుడు ఆ వియ్యం కాస్త Pawan కళ్యాణ్ గారికి Chandrababu గారికి మధ్య కయ్యంగా మారబోతుందా? ఇప్పుడు ఇదే చర్చ నడుస్తుంది. ఖచ్చితంగా ఎంత ఇచ్చినా మేము సర్దుకుంటామని అంటే కనుక, ఇద్దరు అంటే కనుక ఎటువంటి కయ్యాలు ఉండవు, హ్యాపీగా పొత్తు ముందుకెళ్ళిపోతుంది, ఎన్నికల్లో వెళ్తారు, ప్రజల తీర్పుని బట్టి గెలుస్తారా లేదనే తర్వాత డిసైడ్ అవుతుంది. లేదు మాకు ఇన్ని సీట్లే కావాలని పట్టుబడితే కనుక ఖచ్చితంగా ఇప్పుడు కలిసి ఉన్న వాళ్ళే రేపొద్దున జుట్లు పట్టుకోవాల్సి వస్తుంది. ఇప్పటికే చాలా చోట్ల గ్రౌండ్ లెవెల్లో జన సైనికులకి టీడీపీ నాయకులకి తెలుగు తమ్ములకి మధ్య పడట్లేదు, పచ్చగడ్డేస్తే బొగ్గుమంటుంది. ఒక చోట బహిరంగంగానే చెప్తున్నారు మేము సహకరించమని చెప్పి. మొన్న జ్యోతుల చంటిబాబు లాంటి వాళ్ళు, లేదంటే పిఠాపురంలో వర్మ లాంటి ఇలాంటి వాళ్ళు కొంతమంది ఆల్రెడీ బయటకు వచ్చారు, నానా రచ్చ చేస్తున్నారు. వాళ్ళనే కంట్రోల్ చేయలేకపోతుంది తెలుగుదేశం పార్టీ. రేపు పొద్దున పొత్తుల విషయంలో, సీట్ల విషయంలో ఈ సీట్లు మేము కోల్పోతామని తమ్ముడు తెలిస్తే అది ఎంత దాకా వెళ్తుంది? Pawan కళ్యాణ్ గారు ఈ విషయంలోనే జాగ్రత్త పడితే బెటర్ అనేది జన సైనికులు కూడా సూచిస్తున్నారంటే మరి ఏం జరుగుతుందో చూద్దాం.